పెళ్లి చేసుకున్నాక ఒప్పుకుంటా నేను, ఓకే. నాకు జాబ్ చేయడం ఓకే,
ఏం జాబ్ చేస్తారు మీరు? ఏం జాబ్ చేసినా మిమ్మల్ని
ఏదైనా చేయండి. ఆహా మీకు జాబ్ చేయాలి అది అంటున్నారు కదా, నన్ను పెళ్లి చేసుకుని నేను ఓకే ఒప్పుకుంటా నేను.
అవసరం లేదు.
అందం నీకే రాసిస్తాలే నన్నేలు దొర ఆఖరి.
మీరే నా లైఫ్ అనుకున్నాను, మిమ్మల్ని చూసినాను నేను ఆ సెకండే వాళ్ళ పేర్లు కూడా పెట్టేసిన బండి చిన్న అనేసి.
ఎవరు వాళ్ళు?
పిల్లలండి మన పిల్లలు.
నా పర్మిషన్ లేకుండా నువ్వు ఒకడివే ఎలా పెట్టేస్తావు?
సరే చెప్పండి, నీ పర్మిషన్ తీసుకుంటే ఎలాంటి పేర్లు పెడతాను చెప్పండి. ప్లీజ్ సారీ సారీ జోకులు అయితే చేయను, సారీ ప్లీజ్ సారీ అండి, జోకులు చేయను, సీరియస్గా I love you వచ్చేసాను, సీరియస్గా I love you వచ్చేసాను.
అసలు ఇదంతా నాకు సెట్ కాదండి. చెప్ చెప్
సారీ సారీ జోకులు చేయను, జోకులు చేయను.
మళ్ళీ I love you చెప్తారు.
సారీ.
మళ్ళీ నన్ను చూసుకున్నాను, నేను జాబ్ చేసే వాళ్ళని నేను చూసుకోవాలి.
Hi guys, welcome to our channel Vinay Kanna. Guys, మొన్న రిలీజ్ అయిన Prank మేడ మీద అమ్మాయికి చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. Thank you thank you so much. అయితే ఇది మేడ మీద అమ్మాయి Prank పార్ట్ టూ ఇది. అయితే ఈ వీడియో కాన్సెప్ట్ వచ్చేసి ఒక అమ్మాయి సిటీకి వచ్చి చదువుకుంటే, అంటే పేరెంట్స్ని వదిలేసి సిటీకి వచ్చి చదువుకుంటే ఒక అబ్బాయి వచ్చి సడన్గా ప్రపోజ్ చేస్తే ఆ అబ్బాయికి అమ్మాయి పడుతుందా లేదా, లేదంటే అమ్మ నాన్న పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతుందా లేదా అన్నదే ఈ వీడియో కాన్సెప్ట్. అసలు వీడియో అయితే సూపర్ వచ్చింది. వీడియో చూసి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ వరకు చూడండి. ఇక ఇంకేం లేదు, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. ప్రతి ఒక్కరికి సపోర్ట్ బాగా చేస్తున్నారు, ఇలానే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ఇంకా వీడియో చూసేద్దాం.
ఇప్పుడు తెలుసా, అందరు చాలామంది అంటుంటారు అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారని, కానీ మీ డాడీ ఎన్ని మడలు చేసి ఉన్నాడో ఏమో, నిలువెత్తు బంగారాన్ని దింపేసిండు.
అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరీ ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మర్డర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా?
అసలు ఏ నమ్మకంతో నువ్వు ఇవన్నీ చెప్తున్నా నాకు?
కాదండి, అందరు అంటుంటారు కదా ఏడు జన్మలు ఉంటాయని, మీరు నా అన్న ఫీల్తో ఏడు నిమిషాలు ఉండండి, ఈ జన్మకి ఇలానే ఉండిపోండి చాలా నాకు
నేను ఉండను.
ప్లీజ్ అండి,
లేదు, నాకు ఇష్టం లేదు. మీరు ఎందుకు ఇంతగానో బతిలు మారుతున్నారు?
ప్లీజ్ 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 అండి ఒప్పుకోండి ప్లీజ్ అండి.
లేదు, మీరు ఇంత బతిలు మారినా వేస్ట్.
మీరు ఒప్పుకోకపోయారు అనుకోండి, సాత్విక్ గారి మీద ఒట్టే మా ఫ్రెండ్,
వాడేవాడు అయితే
మీరు ఒప్పుకోకపోతే వానికి ఏమైనా అవుతుంది, ఒప్పుకోండి.
లేదు, నేను ఒప్పుకోను, సారీ. మీరు ప్రపోజ్ చేశారు, మీరు రిజెక్ట్ చేసేసారు కదా, వెళ్ళిపోండి.
అసలు ఏ కారణంగా ఒప్పుకోండి, ఎందుకు?
ఇదంతా టైం వేస్ట్ ఎందుకు?
అయ్యో ఇప్పుడు ఏదైనా కాదు, ఏదైనా ఎగ్జామ్ అయినా సరే లైఫ్లో ఏదైనా సాధించాలంటే సరే, ఏదైనా ఫెయిల్ అయిందంటే వెళ్ళిపోరు, దాన్ని ట్రై చేస్తారు, అది పాస్ అయ్యేంత వరకు ట్రై చేస్తారు.
నేను చేయనని చెప్పినప్పుడు.
నేను కూడా అంతే, మీరు పడేంత వరకు నేను మాట్లాడుతూనే ఉంటాను.
కానీ ఇది లైఫ్ ఎగ్జామ్, ఇది లైఫ్ లాంగ్ ఉండాలి.
మరి ఉండండి, నాతోనే ఉండండి.
లేదు, నేను మీతో ఉండలేను.
ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకునే వాళ్ళు దాన్ని పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా.
అసలు మీరెవరు? మిమ్మల్ని ఎందుకు చేసుకోవాలి? డిమాండ్ చేస్తున్నారు మీరు.
ప్లీజ్ అండి, డిమాండ్ చేస్తున్నట్లు అనిపిస్తుందా? నా ప్రేమ అండి, మీకు అర్థం అవ్వట్లేదు. నా కళ్ళలో కనిపిస్తలేదా నా ప్రేమ?
మీ ప్రేమ మీ దగ్గరే ఉంచుకోండి.
కాదు, నా కళ్ళలో కనిపిస్తలేదా మీ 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 మీద ఉన్న ప్రేమ?
ఏం కనిపిస్తుంది? ఏం కనిపించట్లేదు. లేదు, నాకు కనిపించట్లేదు. ఫ్లర్ట్ చేస్తున్నట్టే ఉంది.
ఫ్లట్టింగ్ కాదండి అది, మీ మీద ఉన్న ప్రేమ అది, తెలుసా?
మీరు ప్రేమ అనండి, మేము ఫ్లర్టింగ్ అని అండి.
అదంతా కాదండి, I love you,
I hate you, I hate you.
I love you. కొన్ని రోజుల తర్వాత I love you two అంటారా?
నేను అనను.
ఎందుకు అనాలి?
ఎందుకు అనాలి అసలు?
ఎందుకంటే
ఎందుకు నా గురించి తెలుసుకోకుండా మీరు లవ్ అని ఎలా అంటారు?
తెలుసండి మీ గురించి. ఇగో లవ్ చేయాలంటే మొత్తం ఏదో అంత ఫ్యామిలీ గురించి, బ్యాక్గ్రౌండ్ గురించి అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
ఏం తెలుసు చెప్పండి? తెలుసుకోవాలి.
సరే తెలుసుకుంటా, లవ్ చేయండి.
తెలుసుకొని ఈ మాట చెప్పండి.
తెలుసుకున్నాక ఓకేనా మరి?
ముందు తెలుసుకోండి, తర్వాత చెప్పండి ఇదే మాట.
అదైతే తెలుసుకున్నాక ఓకేనా?
నేను ఓకే అని చెప్పట్లేదు. అయినా మిమ్మల్ని ఒప్పుకోరు మా డాడీ.
ఒప్పుకుంటే ఓకేనా?
మా డాడీ ఒప్పుకోరు.
ఎందుకు ఒప్పుకోరు? ఏ కారణంగా ఒప్పుకోరు చెప్పండి?
మా డాడీ కొన్ని హోప్స్ ఉన్నాయి, నాకు కొన్ని హోప్స్ ఉన్నాయి.
ఏం ఒప్సు?
నేను జాబ్ చేయాలి, ఇంకా చాలా ఉంటాయి. అన్నీ మీకెందుకు అసలు?
చేయండి జాబ్. ఏం లేదండి, పెళ్ళి చేసుకున్నాక ఒప్పుకుంటా నేను, ఓకే. నాకు జాబ్ చేయడం ఓకే,
ఏం జాబ్ చేస్తారు మీరు? ఏం జాబ్ చేసినా మిమ్మల్ని
ఏదైనా చేయండి. ఆహా, మీకు జాబ్ చేయాలి అది అంటున్నారు కదా, నన్ను పెళ్ళి చేసుకుని నేను ఓకే ఒప్పుకుంటా నేను.
అవసరం లేదు.
అందం నీకే రాసిస్తాలే నన్నే ఏలుదొరా ఆఖరి.
అసలు ఏంది ఇదంతా? నీతో ఎందుకు ఇంతసేపు వాదిస్తున్నా? అసలు ఫ్రెండ్ అని చెప్పావు, తర్వాత లవ్ అని చెప్తున్నావు. ఎందుకు మాట్లాడాలి నీతో?
అరే ఆగండి ఆగండి, అట్లా వెళ్ళిపోతే ఎలా? మీరే నా లైఫ్ అనుకున్నాను, మిమ్మల్ని చూసిన ఆ సెకండే వాళ్ళ పేర్లు కూడా పెట్టేసిన బండి చిన్న అనేసి.
ఎవరు వాళ్ళు?
పిల్లలండి, మన పిల్లలలో.
నా పర్మిషన్ లేకుండా నువ్వు ఒక్కడివే ఎలా పెట్టేస్తావు?
సరే చెప్పండి, నీ పర్మిషన్ తీసుకుంటే ఎలాంటి పేర్లు పెడతాను చెప్పండి.
వెళ్ళి మీరు మీ వైఫ్కి పెట్టుకోండి. అసలు ఏంటి ఇదంతా? ఇప్పటిదాకా మీతో మాట్లాడడం చాలా ఎక్కువ తెలుసా? ఇలా ఎప్పుడు మాట్లాడలేదు నేను. చాలా చాలా ఇంకా జోక్స్ చేసింది. నేను వెళ్తున్నా.
ఆగండి ఆగండి ఆగండి, ప్లీజ్ ప్లీజ్, సారీ సారీ, జోకులు అయితే చేయను, సారీ ప్లీజ్, సారీ అండి, జోకులు చేయను, సీరియస్గా I love you వచ్చేసాను, సీరియస్గా I love you వచ్చేసాను, సారీ సారీ, జోకులు చేయను, జోకులు చేయను, సారీ రాని, ప్లీజ్ ప్లీజ్, నించోండి నించోండి, ఇక్కడ నించోండి, ఇక్కడ నించోండి కొంచెం, సరే చాలు.
అసలు ఇదంతా నాకు సెట్ కాదండి. చెప్ చెప్ మళ్ళీ I love you చెప్తారు.
చెప్పండి అసలు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అసలు? లవ్ చేయనని చెప్పినా కూడా
నా ప్రాబ్లం కాదు, మీ ప్రాబ్లం చెప్పండి. అసలు ఎందుకు చేయరు, ఏ కారణంగా చేయరు చెప్పండి.
అసలు నా గురించి మీకేం తెలుసు? లవ్ లవ్ అంటున్నారు.
సరే చెప్పండి, అదే మీ గురించి ఏంది అసలు, ఎందుకు చేయరు అంటున్నారు? లవ్ ఎందుకు చేయరు,
నాకు లవ్ సెట్ కాదు, మా ఫ్యామిలీకి లవ్ సెట్ కాదు.
ఎందుకు, ఏ కారణం?
మా డాడీ చాలా కష్టపడతారు, ఆయన్ని నేను మోసం చేయలేను, ఆయన్ని నేను మోసం చేయలేను.
నాన్నకు ప్రేమతో
లవ్ చేస్తే మోసం చేసినట్లేనా?
అవును, ఇంట్లో చెప్పకుండా ఫోన్లో ఇవన్నీ మాట్లాడడం మోసం కాదా?
అంటే ఫోన్లు మాట్లాడు అవి మాట్లాడు అంటలేడు కదా నేను.
లవ్ అంటే ఇంట్లో ఏ పేరెంట్స్ ఒప్పుకుంటారు? ఏ పేరెంట్స్ ఒప్పుకోరు.
ఒప్పిద్దాం ఒప్పిద్దాం.
నాకు ఇష్టం లేదు వాళ్ళని బలవంత పెట్టి వాళ్ళని టార్చర్ చేయడం నాకు నచ్చదు. వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటా. అయినా నాకు ఇవన్నీ నచ్చవు అసలు. నా లైఫ్ స్టైల్కి ఇది సెట్ కాదు అసలు. నా డ్రీమ్స్ నా చాలా ఉన్నాయి, నా ప్యాషన్, అందులో సెటిల్ అవ్వాలి నేను. ఇవన్నీ చేసుకుంటూ టైంపాస్ చేయలేను నేను. మిమ్మల్ని లవ్ చేస్తున్నా అని చెప్పి టైంపాస్ చేసి అటు నా ప్యాషన్ వదిలేసి నేను ఉండలేను. వాళ్ళని మోసం చేయలేను మా పేరెంట్స్ని. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉంటాము. ఎన్ని ఇయర్స్ వాళ్ళు నన్ను చూసుకున్నారు, నేను జాబ్ చేసి వాళ్ళని నేను చూసుకోవాలి. అయినా ఇప్పుడు ఇంత చెప్పినా కూడా నీతో టైంపాస్ చేసి నేను మా డాడీ మోసం చేయలేను. నాకు మా డాడీ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆయనకి ఇచ్చిన తర్వాతే నాకు నేను ఇచ్చుకుంటా. ఆయన్ని మోసం చేయడం నాకు నచ్చదు. ఇందులో సెటిల్ అయ్యి నాకంటూ ఒక జాబ్ వచ్చాక నేను ఆయన్ని చూసుకోవాలి, నా ఫ్యామిలీని చూసుకోవాలి. ఆయన్ని నేను మోసం చేయలేను. ఆయనకి నా మీద చాలా నమ్మకం ఉంది. వాళ్ళని మోసం చేసి నిన్ను టైంపాస్గా లవ్ చేసి తర్వాత నిన్ను మ్యారేజ్ చేసుకోకుండా ఇదంతా టైం వేస్ట్ అసలు.
ఒకే జన్మలో వంద జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో.
అయినా ఇదంతా కాదు. మా డాడీ ఎవరిని చూపిస్తారో వాళ్ళనే చేసుకుంటా. ఫస్ట్ నేను జాబ్ చేయాలి, తర్వాత ఆయన చూపించిన మంచి సంబంధం చేసుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలి నేను లైఫ్లో. నాకంటూ ఒక ప్యాషన్ ఉంది. నీకేముంది అలా ప్యాషన్?
నా ఫ్యాషన్ అంటూ మొత్తం మీరే అండి. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అంతే.
లేదు, ఇదంతా సెట్ కాదు. మీ పని మీరు చూసుకోండి, నా పని నన్ను చేసుకునివ్వండి. ఇదంతా టైం వేస్ట్. మిమ్మల్ని లవ్ చేస్తున్నా అని చెప్పి టైం పాస్ చేసే టైప్స్ కాదు నేను.
టైంపాస్ ఎవరు చేయమన్నారు? సీరియస్ చేయండి,
లేదు, లవ్ చేయడం చేయడం అంటే మీకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వాలి.
ఇవ్వకండి, మీ పని మీరు చేసుకోండి.
లేదు, నేను చేయను లవ్. మా డాడీని మోసం చేయలేను నేను. మా డాడీని మోసం చేయలేను నేను. అయినా చిన్నప్పటి నుంచి వాళ్ళు నాకు ఏం కావాలంటే అది కొనిచ్చారు. ఇప్పటిదాకా నన్ను ఇలా చూసుకున్నారు. వాళ్ళని ఇలా మోసం చేయడం నాకు ఇష్టం లేదు.
ఎవరు మోసం చేయమంటున్నారండి?
లవ్ చేయడం అంటే మోసం చేసినట్టే. అయినా ఇదంతా టైం వేస్ట్. నా టైం వేస్ట్ చేయకండి, మీరు టైం వేస్ట్ చేసుకోకండి. ఏదో అపార్ట్మెంట్ ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నారు కాబట్టి మాట్లాడా ఎంతసేపు, కానీ ఇవన్నీ సెట్ కావు. మీ పని మీరు చూసుకోండి, టైం వేస్ట్ చేసుకోకండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, వన్ మినిట్ అంతే. ఇక్కడ రండి.
చెప్పండి,
ఇదంతా టోటల్గా అర్థమైంది నాకు ఏంటంటే చాలా టఫ్ అండి. మీరు ఎంత బతిమాలినా, ఎంత రిక్వెస్ట్ చేసినా, ఎంత ఆర్డర్ చేసినా పడరు. కాకపోతే మీకు ఒక నిజమైన ఒక నిజం తెలవాల్సి ఉంది.
ఏంటది?
ఒక చూడండి, ఒక చూడండి, కెమెరా. ఇది ఒక చిన్న వీడియో చేశానండి, చిన్న Prank లాంటిది, ఒక చిన్న వీడియో, చిన్న ఎంటర్టైన్మెంట్ కోసం అని చిన్న వీడియో చేసిన.
ప్రాంకా? మీకు ఇదంతా Prank లాగా ఉందా?
చిన్న
నేనేదో ఫ్రెండ్లీగా మాట్లాడారని చెప్పి మాట్లాడితే మీరు ఈ వీడియో రికార్డ్ చేసేస్తారా?
మీరు ఇంత టఫ్ అని తెలిసే తీశానండి, మీరు ఎలాగైనా ఒప్పుకోరని తెలిసే తీసి తీశాను వీడియో. ఏదో చిన్న ఎంటర్టైన్మెంట్ కోసమే అంతే.
అసలు అలా ఎలా చేస్తారండి పర్మిషన్ లేకుండా?
అదే అండి, వీడియో తీశాక మొత్తం ఆల్రెడీ మేము అప్లోడ్ చేయం, మీకు చూపించి మీకు నచ్చితే మీ ఫ్యామిలీ కూడా చూపించండి, మీ ఫ్యామిలీకి నచ్చితేనే మేము అప్లోడ్ చేస్తాం అంతే. చిన్న ఎంటర్టైన్మెంట్.
ఓకే, మా డాడీకి చూపించి తర్వాత ఓకే అంటే అప్పుడు చెప్తా. అప్పటిదాకా మీరేం చేయొద్దు.
సరే ఓకే అండి, మీ డాడీని అడిగాక చెప్పండి.
క్రియేషన్స్.
ఒక్కసారి హాయ్ అయితే చెప్పండి. మొత్తం వీడియో మొత్తం ఆ ఎడిటింగ్ అయిన తర్వాత చూపించిన తర్వాత అప్లోడ్ చేస్తా. హాయ్ అయితే చెప్పండి ఒక్కసారి,
హాయ్.
ఒక్కసారి నించోండి, ఒక్కసారి ముందు నించోండి. ఏం లేదండి, ఈ అమ్మాయిని అయితే చూశారు కదా, మొత్తం వీడియో అయితే చూసే ఉంటారు కదా. ఇలాంటి అమ్మాయిలు చాలామంది లైఫ్లో ఎలాగైనా సెట్ అవ్వాలని చదువుకొని తల్లిదండ్రుల మాట విని వాళ్ళ మాట పైన వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టాలని ఇలా ఎవరిని లవ్ చేయకుండా ఎవరికి పడకుండా ఇంత టాలెంట్గా ఇలా ఉంటారు. ప్రతి ఒక్క అమ్మాయి అందరికీ లవ్ చేస్తుంది, అందరికీ పడిపోతుంది అని అయితే కాదు, ఇలాంటి అమ్మాయిలు కూడా ఉంటారు. ఎవరిని లవ్ చేయకుండా వాళ్ళ లైఫ్ గోల్ గురించి ఆలోచించుకుంటున్నారనుకోండి, ప్రతి ఒక్క అమ్మాయి ఏదో ఒకటి సాధిస్తుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
అంతే. ఎగ్జాంపుల్ ఇదో ఈ అమ్మాయి అప్పటి నుంచి బతిమాలుకున్నా, రిక్వెస్ట్ చేసుకున్నా, బెదిరించినా కూడా కాకపోతే పర్లేదు, తనకు ఓన్లీ నా ఫ్యామిలీ, నా లైఫ్, మా నాన్న, మా అమ్మనే అంటుంది.
వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
ఓకేనా guys? Thank you, thank you, thank you.
Okay.